దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను సువార్త 14:27 వచనాన్ని ధ్యానిద్దాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వాగ్దానమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ లోకం ఇచ్చినట్టుగా దేవుడు శాంతినివ్వడు, కానీ తన సొంత శాంతితో దేవుడు నింపుతానని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లోకం యొక్క శాంతి కొంత మట్టుకు, కొంత సమయం మట్టుకే ఉంటుంది. కానీ బైబిల్లో మనం చూసినట్లయితే దేవుడిచ్చిన శాంతి ఎల్లప్పుడూ మనని నెమ్మదితో నింపుతుంది. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్న నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని యేసు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు వేరే శాంతిని ఇవ్వడు, లోకంలో ఉన్న శాంతిని ఇవ్వడు, కానీ తన శాంతిని దేవుడు అనుగ్రహిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. కాబట్టి మీరు భయపడొద్దు, మీరు వెరవకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కలవరపడకూడదు అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినట్లయితే కలవరంతో, బాధతో, వేదంతో నింపబడిన హృదయాలను దేవుడు తన నెమ్మదితో, శాంతితో నింపుతాడు. ఆ విధంగా అందరినీ దేవుడు శాంతితో నింపునుగాక. ఆమేన్.